హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పేదరాశి పెద్దమ్మ కథలు. ఈరోజు కథ పేరు బేతాళిక. ఆకాశాన్ని కనిపించనీయక కొమ్మలతో చిక్కగా అల్లుకుపోయి ఉంటుంది ఆ చెట్టు. బాగా పొడుగ్గా ఉంటుంది. చిగురించటము ఆకురాల్చటము దానికి లేవు. 6 ఋతువులు పచ్చగా ఉంటుంది ఆ చెట్టు. ఆ చెట్టంటే రాకుమారి ఉలూచికి చాలా ఇష్టం. నగర పొలిమేరల్లో గల ఆ చెట్టు దగ్గరే ఎప్పుడూ సేద తీరుతూ ఉంటుంది ఆమె. అదే ప్రియుడు అశ్వసేనుడిని కలిసే సంకేత స్థలం కూడా. శత్రురాజు కుమారుడైన అశ్వసేనుడిని ప్రేమించింది ఉలూచి. అశ్వసేనుడికి కూడా ఉలూచి అంటే పంచప్రాణాలు. తండ్రులు ఎప్పటికైనా మిత్రులైతారని, తమ పెళ్లి జరిపిస్తారని ఆశిస్తూ నిరీక్షిస్తున్నారిద్దరు. సూర్యాస్తమయమైంది. ప్రతిరోజులాగే గుర్రం మీద చెట్టు దగ్గరికి చేరుకున్నాడు అశ్వసేనుడు. ఉలూచి కోసం చూశాడు. ఆమె లేదు అక్కడ. ఇంకా రాలేదని ఆమె కోసం ఎదురుచూస్తూ చెట్టును ఆనుకుని నిల్చున్నాడు. అతను చెట్టును ఆనుకుంటే చాలు, అంత చెట్టు చిత్రంగా జలధరిస్తుంది, పువ్వుల్ని రాలుస్తుంది. 1-2 సార్లు అది వింతగా అనిపించింది. తర్వాత అలవాటైపోయింది అతనికి. పెద్దగా పట్టించుకోవడం మానేశాడు. ఇప్పుడు కూడా తనని అభిషేకిస్తున్నట్లుగా పువ్వులు రాలిపడితే సన్నగా నవ్వుకుంటూ పైకి చూశాడు అశ్వసేనుడు. చెట్టు కొమ్మలు ఊగుతూ పరవశంగా కనిపించాయి. అంతలో ఉలూచి సఖి పరుగున వచ్చింది అక్కడికి. పరుగున వచ్చిందేమో ఆయాసపడుతూ నిల్చుంది. మాట్లాడేటందుకు ప్రయత్నిస్తోంది గాని మాట రావట్లేదు. ఏమైంది సఖి? నీ చెల్లి ఉలూచి ఏది? తను రాలేదా? అడిగాడు అశ్వసేనుడు. రాలేదు రాకుమారా, మహారాజు ఆమెకు పెళ్లి సంబంధం నిశ్చయించారు. చేది దేశాధినేత శిశురునితో ఆమె వివాహం జరగబోతోంది. అంతఃపురం దాటి అడుగు బయటికి పెట్టరాదట. రాజుగారు ఆంక్షలు విధించారు అన్నది సఖి. ఆశ్చర్యపోయాడు అశ్వసేనుడు. ఈ రాత్రి తమరిని రాకుమారి రహస్యంగా రమ్మంది. ఉద్యానవనంలో నిరీక్షించమంది. అర్ధరాత్రి దాటిన తర్వాత మిమ్మల్ని అక్కడికి చేరుకుంటానంది చెప్పింది సఖి. అంటే రాక్షస వివాహం చేసుకుందామంటుందా? ఆత్రతపడ్డాడు అశ్వసేనుడు. ఏమో రాకుమారా, రాకుమారి ఆంతర్యం మీకే తెలియాలి. సరే, అర్ధరాత్రి ఉలూచిని ఉద్యానవనంలో కలుస్తున్నానని చెప్పు అన్నాడు అశ్వసేనుడు. బాగా చీకటి పడింది. ఆ చీకటిలో ఒంటరిగా ప్రయాణించి అంతఃపురానికి చేరుకోవాలి.
పరుగందుకుంది సఖి. కనుమరుగైన సఖిని చూసి గుర్రాన్ని అధిరోహించి అశ్వసేనుడు కూడా అక్కడి నుంచి నిష్క్రమించాడు. శిశిరుణ్ణి చాలాసార్లు చూసింది ఉలూచి. అందవికారుడు అతను. పైగా తన ప్రియుడు ముందు ఎందుకు పనికిరాడు. అశ్వసేనుని పౌరుష ప్రతాపాలు గుణగణాలు ఎన్నదగినవి. శత్రురాజు కుమారుడైతే మాత్రం హృదయం ఉండదా? అశ్వసేనుని హృదయం చాలా గొప్పది. ఆ హృదయంలో తానే నిండి ఉంది. మరొకరికి స్థానం లేదనుకున్నది ఉలూచి. మనది జన్మజన్మల బంధం అంటాడు అశ్వసేనుడు. ఎవరు కాదన్నా అవునన్నా మనిద్దరం భార్యాభర్తలం, ఈ మాటకు తిరుగులేదు అంటాడు. మా ముత్తాతలకి మీ ముత్తాతలకి పడదు, బద్ద విరోధులు. ఇప్పుడు వాళ్ళు లేరుగా. అలాగే ఆనాటి విరోధం కూడా లేదు. కాకపోతే రెండు రాజ్యాలకు ఒకటొకటి శత్రురాజ్యాలంటూ ముద్రపడిపోయాయి. ఆ ముద్రని మన ప్రేమ చెరిపివేయాలి, అందుకు మనం ప్రయత్నించాలి అంటాడు. ఆ ప్రయత్నంలోనే అతను ఉంటున్నాడు. తను అందుకు సాయశక్తులా కృషి చేస్తోంది. ఇంతలో హఠాత్తుగా తండ్రిగారి నిర్ణయం తెలియవచ్చింది. శిశిరునితో తన వివాహం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగరాదు. అర్ధరాత్రి రమ్మని అశ్వసేనుడికి కబురు పెట్టిందిగా, వస్తాడతను. అతనితో పారిపోయి రాక్షస వివాహం చేసుకోవటమే సమస్యకు తగిన పరిష్కారం అనుకున్నది ఉలూచి. కోటలో కొట్టే 12 గంటల కోసం వేచి చూడసాగింది. కోటలో 11 గంటలు కొట్టారు. కొట్టి చాలాసేపయింది. ఇప్పుడో అప్పుడో 12 గంటలు కొట్టబోతున్నారనగా పెనుగాలి వీచింది. ఉరుములు మెరుపులు, వర్షం మొదలైంది. ఈ వర్షంలో గాలిలో పాపం అశ్వసేనుడు ఎలా ప్రయాణిస్తున్నాడో ఆందోళన చెందింది ఉలూచి. 12 గంటలు కొట్టిన తర్వాత ఉద్యానవనం చేరుకునేందుకు వాతావరణం అనుకూలంగా ఉన్నది లేనిది చూసుకొని గది తలుపులు తట్టమంది సఖిని. ఆ ప్రయత్నాల్లో తనుందో లేదో, నిద్రపోయి ఉంటే వేసుకున్న పథకం అంతా ఒట్టిపోతుంది అనుకుంది ఉలూచి. అంతలో 12 గంటలు వినవచ్చాయి. సఖి తలుపులు తట్టడమే తరువాయి అనుకున్నది ఉలూచి. సిద్ధంగా ఉంది. ఇంతలో తలుపు తట్టిన శబ్దం వినవచ్చింది. వెళ్ళి ఓరవాకిలిగా తలుపు తెరిచిందో లేదో పెనుగాలి గదిలోకి ప్రవేశించింది. దీపాలన్నీ ఆరిపోయాయి. ఆ సరికే అంతఃపురం అంతటా దీపాలు ఆరిపోయినట్లున్నాయి. చిమ్మ చీకటిగా ఉంది అంతా. లోగొంతుతో సఖీ సఖీ అని పిలిచింది ఉలూచి. సమాధానం లేదు. మళ్ళీ పిలిచింది, మళ్ళీ మళ్ళీ పిలిచింది. అయినా సమాధానం లేకపోవడంతో తెగించింది ఉలూచి. తోడు లేకుండానే చీకటిలోనే ఉద్యానవనానికి చేరుకోవాలని నిశ్చయించుకుంది.
గదిలో నుంచి బయటికి అడుగుపెట్టింది. వసారాలోకి చేరుకుంది. అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు నడవసాగింది. వసారాలోని స్తంభాలు కిందికి చావడిలోకి దిగేటందుకు గల మెట్లన్నీ లెక్కే ఉలూచికి. ఆ లెక్క ప్రకారం నడుస్తోంది ఆమె. ఎక్కడా ఎలాంటి అలికిడి లేదు. అంతా మంచి నిద్రలో ఉన్నట్లున్నారు. మెట్లు దిగి చావడిలోకి చేరుకుంది ఉలూచి. మెట్లకి ఎదురుగానే ప్రధాన ద్వారం. అటుగా నడుస్తూ అప్రయత్నంగా కుడివైపుకు చూసింది. దూరంగా నృత్యశాలలో ఏదో వెలుగు. ఈ వేళప్పుడు నృత్యశాలలో వెలుగేంటి? అశ్వసేనుణ్ణి తీసుకుని సఖీ ఒకవేళ అక్కడుందా? చీకటిలో వర్షంలో తను ఉద్యానవనానికి చేరుకోవటం కష్టం అని సఖీ ఏర్పాటు చేసిందేమో అనుకున్నది ఉలూచి. నృత్యశాల వైపు పరుగుదీసింది. శాలలోకి ప్రవేశించింది. నృత్యశాల అంతటా ఆకుపచ్చని వెలుగు. గురుస్థానం వైపు చూసింది. అక్కడ ఒక స్త్రీ కూర్చొని ఉంది. ఆమె ఆకుపచ్చని చీర కట్టుకొని ఉంది. పరిశీలనగా చూస్తే ఆమె జుట్టు, కళ్ళు, పెదవులు, గోళ్ళు అన్నీ ఆకుపచ్చ రంగులోనే ఉన్నాయి. భయపడింది ఉలూచి. ఎవరు నువ్వు? అడిగింది. సమాధానంగా సన్నగా నవ్వింది ఆమె. నిన్నే. ఎవరు నువ్వు? ఈసారి ఇంకొంచెం గట్టిగా అడిగింది ఉలూచి. నీకు బాగా కావాల్సిన దానిని, నీకోసమే వచ్చానిక్కడికి అన్నది ఆమె. సాలోచనగా చూసింది ఉలూచి. నన్నిక్కడికి అశ్వసేనుడు పంపించాడు. నీకోసమే పంపించాడు. నిన్ను తీసుకురమ్మన్నాడు. నిజమా? ఆనందించింది ఉలూచి. అంతలోనే అనుమానించింది. అశ్వసేనుడు ఎక్కడున్నాడిప్పుడు? ఉద్యానవనంలో ఉన్నాడు. నువ్వు చెప్పిందే. నువ్వు ఈ రాత్రి అతన్ని ఉద్యానవనానికి రమ్మన్నావట కదా? అవునవును అని నవ్వింది ఉలూచి. ఆమె అనుమానాలు పటాపంచలైపోయినాయి. మీ ఇద్దరి ప్రేమాయణం అంతా నాకు తెలుసు. నగర పొలిమేరల్లో మీరు రోజు ఏ చెట్టు దగ్గర కలుసుకుంటారో కూడా నాకు తెలుసు అన్నది ఆకుపచ్చ స్త్రీ. ఆశ్చర్యపోతూ చూసింది ఉలూచి. ఈరోజు నువ్వు నీ సఖితో అశ్వసేనుడికి కబురు పంపావు. అర్ధరాత్రి దాటిన తర్వాత ఉద్యానవనంలో అతన్ని కలుసుకోమన్నావు. మొదటి నుంచి నీకు అన్ని విషయాలు తెలుసన్నమాట అంది ఉలూచి. తెలుసు అన్నది ఆమె. రా అన్నది. ఉలూచిని దగ్గరగా పిలిచింది. నీకు శిశిరునితో పెళ్లి ఇష్టం లేదవునా? అడిగింది ఆమె. అవును. నీ పెళ్లి అశ్వసేనునితో జరగాలి అంతే కదా? అంతే. పద అయితే అన్నది ఆకుపచ్చ స్త్రీ. ఉలూచి చేయి పట్టుకున్నది. కళ్ళు మూసుకుంది. ఏదో మంత్రాన్ని ఉచ్చరించింది. మంత్రాన్ని ఆమె ఉచ్చరిస్తూ ఉండగానే ఉలూచితో సహా పైకి లేచింది. ఇద్దరూ గాలిలో ప్రయాణించసాగారు. ఎప్పుడైతే అంతఃపురాన్ని వదిలి వాళ్ళు బయటికి వచ్చారో అప్పుడు అంతఃపురంలోని దీపాలన్నీ ప్రాణం పోసుకున్నాయి, వెలిగాయి మళ్ళీ. అలాగే ఉరుములు మెరుపులు గాలి వాన అన్నీ అంతా ఆగిపోయాయి.
ఆకాశంలో నుంచి క్రిందకి చూస్తే అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉద్యానవనం కనిపించింది ఉలూచికి. అక్కడ గుర్రంతో పాటుగా సిద్ధంగా ఉన్న అశ్వసేనుడు కనిపించాడు. అశ్వసేనా పిలిచింది ఉలూచి. అటూ ఇటూ చూశాడు అశ్వసేనుడు. ఉలూచి కనిపించలేదు అతనికి. మళ్లీ పిలవబోయింది ఉలూచి. ఆందోళన చెందిన ఆకుపచ్చ స్త్రీ ఆమె నోరు నొక్కేసింది. పెనుగులాడి నోటి మీద స్త్రీ చేతిని తొలగించుకొని గట్టిగా కేక వేసింది ఉలూచి. అశ్వసేనా! తల పైకెత్తి చూశాడు అశ్వసేనుడు. ఉలూచి నోరు నొక్కుతూ ఆకుపచ్చ స్త్రీ ఆమెను ఆకాశంలోకి లాక్కుపోతోంది. అతను అది గమనించాడు. గుర్రాన్ని అధిరోహించి కత్తి ఝుళిపిస్తూ ఆకాశం కేసి చూస్తూ పరుగుతీశాడు. శరవేగంతో ఆకాశంలో ప్రయాణించి శ్మశానంలోని బేతాళ మర్రి దగ్గరికి చేరింది ఆకుపచ్చ స్త్రీ. ఉలూచిని అక్కడ నిలిపి ఊడల్ని ఆజ్ఞాపిస్తున్నట్లుగా చూసింది. ఊడలు ఉలూచిని బంధించి వేశాయి. విడిపించుకునే ప్రయత్నాలు ఎన్ని చేసినా సాధ్యం కానంతగా పట్టి ఉంచాయి ఆమెను. ఎవరు నువ్వు? నన్నెందుకిలా శిక్షిస్తున్నావు? ఏడుస్తూ అడిగింది ఉలూచి. నేనెవరా? చూడు నేనెవరో అంటూ ఆకుపచ్చ స్త్రీ తన అసలు రూపాన్ని ప్రదర్శించింది. ఆమె బేతాళిక, పిశాచ స్త్రీ. మెళ్ళో పుర్రే, మొలహారంగా ఎముకలు, పెద్ద పెద్ద కూరలు, భయంకరంగా ఉంది. నిన్నెందుకు శిక్షిస్తున్నానో తెలుసా? నువ్వు ప్రేమించే అశ్వసేనుడు అంటే నాకు చాలా ఇష్టం. పెళ్లి చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలని నా కోరిక. నగర పొలిమేరల్లో అతని కోసమే చెట్టుగా మారాను. కావాలనే మీకు ఆశ్రయమయ్యాను అంది బేతాళిక. కాలుతున్న శవాలు, నక్కల ఊళలు, వాతావరణమంతా భయం కలుపుతోంది. వణికిపోతోంది ఉలూచి. నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చానో తెలుసా? ఇది బేతాళ మర్రి. మా నాయకుడు బేతాళుని సాక్షిగా నా రూపు నీకిచ్చేసి నీ రూపు నేను తీసుకుంటాను. నీ రూపులో నేను వెళ్ళి అశ్వసేనుణ్ణి పెళ్లి చేసుకుంటాను. అతనితో అమర సుఖాలు అనుభవిస్తాను అంది బేతాళిక. హోమగుండాన్ని సృష్టించింది. ఆ గుండం ముందు కూర్చొని కళ్ళు మూసుకుంది. మంత్రపఠనం చేయసాగింది. పెద్ద గొంతుతో మంత్రాన్ని పఠిస్తూ గుండంలో మొలహారంలోని ఒక్కొక్క ఎముకను వేల్చసాగింది. ఇంకా నాలుగైదు ఎముకలే ఉన్నాయి. ఉలూచి రంగు మారటం ప్రారంభించింది. ఆమె కాలిగోళ్లు, చేతిగోళ్లు ఆకుపచ్చగా కాసాగాయి. అలాగే బేతాళిక కూడా రంగు మారిపోతోంది. ఆమె కాలిగోళ్లు, చేతిగోళ్లు గులాబీ రంగును సంతరించుకోసాగాయి. దేవుడు తప్ప దిక్కు ఎవరూ లేరు. కాపాడితే అతనే కాపాడాలనుకుంటూ ఏడుస్తూ కళ్ళు మూసుకొని దేవుణ్ణి ప్రార్థించసాగింది ఉలూచి. అంతలో అశ్వసేనుడు వచ్చాడక్కడికి. పరిస్థితి అంతా ఆకలింపు చేసుకున్నట్టున్నాడు. గుర్రం మీద నుంచి కిందకి దూకుతూనే కత్తితో బేతాళిక తల నరికివేశాడు. మంత్రపఠనం పూర్తయింది. ఆఖరి ఎముక చేతిలోనే ఉండిపోయింది.
వేసే అవకాశం లేకపోయింది బేతాళికకు. బేతాళిక మరణించింది. ఆ పిశాచి మరణించగానే ఊడలు వదులయ్యాయి. ఉలూచి బంధ విముక్తురాలైంది. కళ్ళు తెరిచి చూసిందప్పుడు అభయాన్ని కలిగిస్తూ ఎదురుగా అశ్వసేనుడు నిల్చొని ఉన్నాడు. బేతాళిక తల తెగి కనిపించింది. చేతిగోళ్లను కాలిగోళ్లను చూసుకుంది ఉలూచి. తన గులాబీ రంగు తనకే ఉంది. ఆకుపచ్చ రంగు అంతర్ధానమైంది. ఊపిరి పీల్చుకుంది ఉలూచి. అశ్వసేన అంటూ ఒక్క ఉదుటున అతని కౌగిలిలోకి వాలిపోయింది ఉలూచి. మన ఇద్దర్నీ మన తల్లిదండ్రులే కాదు, ఇలాంటి పిశాచాలు కూడా వేరు చేయలేవు. మన ప్రేమ అజరామరం అన్నాడు అశ్వసేనుడు. ఉలూచిని మరింత గట్టిగా కౌగలించుకున్నాడు. కథ అయిపోయింది. ఇప్పుడు మరొక పేదరాశి పెద్దమ్మ కథ. కథ పేరు విషాద. పూర్వము కాశ్మీర రాజ్యాన్ని చిత్రవర్మ పరిపాలించేవాడు. అందానికి అందం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి అతనికి. ప్రజలకి చిత్రవర్మ అంటే ప్రాణం. మహారాజంటే మారాజే అంటారు అతన్ని. అలాంటి రాజుకు ఒకటే కొరత, భార్య లేదు, పెళ్లి కాలేదు ఇంకా. నచ్చిన కన్య దొరకక చిత్రవర్మ పెళ్లి చేసుకోలేదు. రాజుగారికి పెళ్లి కాకపోవటం ముందు ముందు రాచరికానికి ప్రమాదమని మంత్రులంతా హెచ్చరించారు. దాంతో నచ్చిన కన్యను వెతికి పెళ్లాడేటందుకు చిత్రవర్మ మంత్రి సామంతులతో పర్యటన ప్రారంభించాడు. చూడని దేశం లేదు, చూడని కన్య లేదు. ఏ కన్యను చూసినా చిత్రవర్మకి నచ్చట్లేదు. మనసుకు నచ్చిన స్త్రీ కావాలి. కాపురం అంటే రెండు శరీరాల కలయిక కాదు, రెండు మనసుల కలయిక అనుకుంటూ వెనుదిరిగాడు చిత్రవర్మ. కాశ్మీర రాజ్యానికి 2 రోజుల్లో చేరుకుంటారనగా ఓ రాత్రి మహారాజు ఓ నదీ తీరంలో బస చేశాడు. గుడారంలో తల్పం మీద కూర్చొని దస్తూరిని అభ్యాసం చేస్తున్నాడు. తాళపత్రాల మీద ఘంటంతో రాస్తున్నాడు. సన్నగా అతనికి ఏదో పాట వినిపించింది. చాలా విషాదంగా ఉందది. గుండెల్ని పిండేస్తోంది. అందం శాపం, ఆనందం దుఃఖం, వెన్నెలంటే చీకటే, నవ్వులంటే రోదనలే. గుడారంలో నుంచి ఒక్క ఉదుటన బయటికి వచ్చి పాట వినవచ్చిన వైపుగా చూశాడు చిత్రవర్మ. వెన్నెల రాత్రి కాబట్టి కనిపించింది. ఎవరో ఒక స్త్రీ పడవ నడుపుకుంటూ నదిలోకి ప్రయాణిస్తోంది. ఎవరక్కడా? కేక వేశాడు చిత్రవర్మ. సమాధానంగా నలుగురైదుగురు భటులు పరిగెత్తుకు వచ్చారు. పడవలో ప్రయాణిస్తున్న స్త్రీని చూపించాడు వారికి. వెళ్ళి ఆమెను జాగ్రత్తగా తీసుకురండి చెప్పాడు చిత్రవర్మ. మహారాజు చెప్పటమే ఆలస్యం, భటులు పరుగు పరుగున అటుగా వెళ్లారు. పడవల్లో దూసుకుపోయి ఆ స్త్రీని అడ్డగించారు. జాగ్రత్తగా ఒడ్డుకు చేర్చి చిత్రవర్మ గుడారానికి తోడుకొని తీసుకువచ్చారు.
ఆమె గుడారంలో అడుగు పెడుతుంటే వెలుగులు విరజిమ్మాయి. పెద్ద కళ్ళు, సన్నగా ముక్కు, ఎర్రని పెదవులు, పోతపోసిన బంగారు బొమ్మలాగా ఉన్నదామె. చూసిన కొద్దీ చూడాలనిపిస్తోంది. చిత్రవర్మకి మనసు హాయిగా అనిపించింది. ఇన్నాళ్లుగా ఇన్నేళ్లుగా నిరీక్షించినందుకు గొప్ప అందగత్తె భార్యగా లభించిందనుకున్నాడు. ఏకాంతం కావాలన్నట్టుగా భటుల కేసు చూశాడు. భటులు వెళ్ళిపోయారు. అప్పుడు తనని తాను ఆమెకు పరిచయం చేసుకున్నాడు చిత్రవర్మ. తర్వాత ఇలా అన్నాడు, మా మనసు మిమ్మల్ని కోరుకుంటోంది. సమాధానంగా బాధగా తల వంచుకుంది ఆమె. అపార్థం చేసుకున్నారేమో, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. నేను మహారాజు, మీరు మహారాణి, ఏమంటారు అడిగాడు. ఆమె మనస్థితిలో ఎలాంటి మార్పు కనిపించలేదు. మీరడిగితే ఆకాశంలో చందమామను తెంపి తెస్తాను, సముద్రంలో రత్నాన్ని తీసుకొచ్చి ఇస్తాను, పాతాళంలో ఉండే ఫణిమణి కావాలంటే ప్రాణాలు పణం పెట్టి మరీ సాధించుకుని సమర్పిస్తాను అన్నాడు చిత్రవర్మ. దయచేసి నన్ను స్వీకరించండి అని ప్రాధేయపడ్డాడు. ఒప్పించాడు ఆమెను. అప్పుడు అడిగాడు, మీ పేరు? విషాద చెప్పింది ఆమె. చిత్రంగా ఉంది, మీ అందానికి తగిన పేరు కాదు, అయినా అమ్మా నాన్నలు పెట్టిన పేరును కాదనలేను అని ఆమెను కౌగిలించుకున్నాడు చిత్రవర్మ. కాసేపటికి విడివడి ఇలా అడిగాడు, అన్నట్టు అడగటం మర్చిపోయాను, మీరు ఎక్కడి నుంచి బయలుదేరారు? పడవలో ఎక్కడికి వెళ్తున్నారు? సమాధానం చెప్పలేదు ఆమె. మహారాణి గారికి సమాధానం చెప్పడం ఇష్టం లేకపోతే ఈ మహారాజు మళ్ళీ మళ్ళీ అడిగి బాధించడు అన్నాడు చిత్రవర్మ. మర్నాడే ఆమెతో సహా కాశ్మీరానికి చేరుకున్నాడు. చేరుకున్న మరుక్షణము ప్రజల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు ఆమెను. విషాదను మహారాజు పువ్వులాగా చూసుకుంటే ప్రజలు ఆమెను దేవతలాగా చూసుకోసాగారు. ఆమె మాటకు తిరుగులేదు, ఆమె చేతను తప్పు పట్టింది లేదు. రోజులు గడిచిపోయాయి. 2 ఏళ్లయింది. అయితే ఈ 2 ఏళ్లలోనూ విషాద ఒక్క క్షణం కూడా నవ్విన పాపాన పోలేదు. చిత్రవర్మకు అది పెద్ద బాధగా పరిణమించింది. ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, మహారాణిని చేశాడు. ఆమె ఆడింది ఆటగా, పాడింది పాటగా ఒప్పుకున్నాడు. ఏ కొరత లేదు, ఏ ఇబ్బంది లేదు. అయినా నవ్వట్లేదు విషాద. కారణం ఏమై ఉంటుంది? ఆమె గతాన్ని పట్టించుకోలేదు, వర్తమానమే ప్రధానమనుకున్నాడు. అన్నిటా ఆమెను ముందుంచుతూ వస్తున్నాడు. అయినా నవ్వట్లేదంటే ఏమై ఉంటుంది? అదే విషయాన్ని విషాదను అడిగాడు చిత్రవర్మ.
నాకు సమాధానం కావాలి అని పట్టుబట్టాడు. ఆ రోజు వస్తే తప్పకుండా నవ్వుతాను. నవ్వడాన్ని మించిన ఆనందం ఏమున్నది అన్నది విషాద. నవ్వటం తెలుసు, నవ్వుతుంది, నవ్వించాలి అయితే అనుకున్నాడు చిత్రవర్మ. విషాదను నవ్వించే ఆలోచనలు చేశాడు. దేశ దేశాల నుంచి హాస్యగాళ్లను పిలిచాడు. వారి ప్రదర్శనలు ఏర్పాటు చేశాడు. భార్యతో సహా కూర్చొని తిలకించాడు. హాస్యగాళ్ల హావభావాలకు తాను నవ్వాడే తప్ప విషాద నవ్విన క్షణం లేదు. అది సరికాదనుకున్నాడు చిత్రవర్మ. ఆటల పోటీలు నిర్వహించాడు. రకరకాల పోటీలు. ఆ పోటీలప్పుడైనా నవ్వుతుందని ఆశించాడు. నవ్వలేదామె. విషాద నవ్వకపోవడంతో ఆమెను నవ్వించాలన్న పట్టుదలను మరింతగా పెంచుకున్నాడు రాజు. ఆత్మీయుడైన రాజోద్యోగి పెరుమాళ్లను పిలిచాడు. అతనితో తన మనస్సులోని బాధను పంచుకున్నాడు. విషాదను నవ్వించే ప్రయత్నంలో ఓ పథకం చెప్పాడు అతనికి. ఆచరించి విజయం సాధించాలన్నాడు. సరేనన్నాడు పెరుమాళ్ళు. ఆ మర్నాడు తాళపత్రాల మీద ఘటంతో దస్తూరిని అభ్యసిస్తూ కూర్చున్నాడు చిత్రవర్మ. రాజు రాసిందంతా చదువుతూ కూర్చుంది విషాద. అంతలో పథకం ప్రకారము పెరుమాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చాడక్కడికి. ఆందోళనగా ఇలా చెప్పాడు. రాజా, శత్రురాజులు ఎలా చోరుకున్నారో రాజ్యంలోకి చోరుకున్నారు. కోట గుమ్మం దగ్గరకు వచ్చేశారు. ఫిరంగిని సిద్ధం చేస్తున్నారు. కోటను పేల్చే ప్రయత్నాల్లో ఉన్నారు. పెరుమాళ్ల మాట పూర్తి కానే లేదు. చిత్రవర్మ కోపంగా ఒక్క ఉదుటన లేచి నిల్చున్నాడు. ఆ నిల్చోవటంలో ఒడిలోని తాళపత్రాలను ఘంటాన్ని జారవిడుచుకున్నాడు. చెల్లా చెదురయ్యాయి. చప్పట్లు చరిచాడు. ఎవరెక్కడా, ఎవరెక్కడా అని కేకలేయసాగాడు. ఎంత కేకలేసినా ఎవరూ రాలేదు. చిత్రవర్మ కాలుగాలిన పిల్లిలాగా గవాక్షంలో నుంచి కోటగుమ్మం కేసి చూడసాగాడు. కుడిచేతి పిడికిలితో ఎడమ చేత్తో కొట్టుకోసాగాడు. అతని ప్రవర్తనకు అప్పుడు పగలబడి నవ్వింది విషాద. ముత్యాలు రాలిపడినట్లు, రత్నాలు జారిపడినట్లు, వైడూర్యాలు ఒలికినట్లు విషాద నవ్వటాన్ని చిత్రవర్మ కళ్ళ నిండుగా చూసి గుండె నిండుగా ఆనందించాడు. వెళ్ళి పెరుమాళ్లను గట్టిగా కౌగలించుకున్నాడు. సాధించాం, మనదే విజయం అన్నాడు. ఆశ్చర్యపోయి చూస్తున్న చిత్రాంగిని సమీపించి ఇలా చెప్పాడు. నిన్ను నవ్వించడం కోసం నేను పెరుమాళ్ళు ఆడిన నాటకం ఇది. నవ్వావు, నీ నవ్వు చాలా బాగుంది విషాద అన్నాడు చిత్రవర్మ. పెరుమాళ్ళు అక్కడి నుంచి నిష్క్రమించాడు. అప్పుడు రాజును చూస్తూ విషాద కన్నీరు పెట్టుకుంది. దుఃఖం వెలిరాకుండా నోటిని చేత్తో నొక్కుకుంది. మర్నాటి నుంచి మళ్ళీ మామూలే. విషాద ప్రవర్తనలో మార్పు లేదు, నవ్వు లేదు ఆమెలో.
విషాదను మళ్లీ నవ్వించేటందుకు చిత్రవర్మ చేయని ప్రయత్నం లేదు. ఈసారి అతనే హాస్యగాడయ్యాడు, అతనే ఆటగాడయ్యాడు. ఏకాంతంలో చంటి పిల్లాడిలాగా ప్రవర్తించసాగాడు. అయినా ఎన్నడూ మళ్లీ నవ్వలేదు ఆమె. విషాద నవ్వును ఎందుకు కోల్పోయింది? అంత అందమైన నవ్వును ఆమె నుంచి దొంగిలించిందెవరు? కారణాలు ఏమై ఉంటాయి? పదే పదే ఆలోచించాడు చిత్రవర్మ. ఏది ఓ కొలిక్కి రాలేదు. అయితే ప్రతి రాత్రి పడుకునే ముందు తాళపత్ర గ్రంథాన్ని ఏదో తీసి విషాద చదవటం గమనించాడు చిత్రవర్మ. అది తెరిచి చూస్తే తెలుస్తుందనుకున్నాడు. ఒకనాడు ఆ తాళపత్ర గ్రంథాన్ని ఆమెకు తెలియకుండా జాగ్రత్తగా తస్కరించి దీపం వెలుగులో చదివాడు. అందం శాపం, ఆనందం దుఃఖం, వెన్నెలంటే చీకటే, నవ్వులంటే రోదనలే. 25-30 పత్రాలున్నాయి. ప్రతి పత్రంలోనూ ఆ 4 వాక్యాలే. ఏదీ అర్థం కాలేదు చిత్రవర్మకి. గ్రంథాన్ని యథాస్థానంలో ఉంచి నవ్వని నవ్వలేని విషాదను గురించి ఆలోచిస్తూ రోజులు గడపసాగాడు. ఒకరోజు ఏకాంత మందిరంలోకి పరుగు పరుగున వచ్చాడు పెరుమాళ్ళు. ఆయాసపడుతున్నాడు, ఆందోళన చెందుతున్నాడు, నోట మాట రావట్లేదు. ఎలాగోలా నోరు పెగిల్చుకుని చెప్పాడిలా, రాజా, శత్రురాజులు ఎలా చోరుకున్నారో రాజ్యంలోకి చోరుకున్నారు. కోట గుమ్మం దగ్గరికి వచ్చేశారు. ఫిరంగిని సిద్ధం చేస్తున్నారు. కోటను పేల్చే ప్రయత్నాల్లో ఉన్నారు. ఆ మాటలకి సన్నగా నవ్వాడు చిత్రవర్మ. పెరుమాళను సమీపించాడు. అప్పుడు ఇలా చెబితే రాణి నవ్విందని మళ్ళీ ఇప్పుడు చెబుతున్నావేమో. తప్పు, నీ ఆలోచన సరికాదు. ఆమె ఇక నవ్వటం అసాధ్యం అన్నాడు చిత్రవర్మ. రాణిగారి నవ్వు కోసం చెప్పడం లేదు ప్రభు, నిజంగానే చెబుతున్నాను. శత్రురాజులు చుట్టుముట్టారు. కోటను పేల్చేటందుకు ఫిరంగులు సిద్ధం చేస్తున్నారు అన్నాడు పెరుమాళ్ళు. నిజమా? ఆశ్చర్యపోయాడు చిత్రవర్మ. గవాక్షంలో నుంచి క్రిందకి చూశాడు. పెరుమాళ్ళు చెప్పింది నిజమే. శత్రురాజు కాలకంఠునితో సహా అతని సామంతులు కోటలోనికి ప్రవేశిస్తున్నారు. ఆలస్యం చేయలేదు చిత్రవర్మ. ఆయుధాల్ని పట్టుకుని యుద్ధానికి సిద్ధమై విషాదను చూశాడతను. ఆమె వణికిపోతూ కనిపించింది. చిత్రవర్మ ఏకాంత మందిరం దాటి బయటకు రానేలేదు. శత్రురాజులు అంతఃపురంలోనికి ప్రవేశించారు. చిత్రవర్మకి శత్రురాజు కాలకంఠునికి మధ్య ద్వంద్వ యుద్ధం జరిగింది. చాలాసేపు పోరాడారిద్దరు. ఆ పోరాటంలో చిత్రవర్మ మరణించాడు. కంఠం తెగి చిత్రవర్మ మరణించటాన్ని కళ్ళారా చూసింది విషాద.
చేతులతో ముఖాన్ని దాచుకుని రోదించింది. ఆ సరికే మంత్రులను సైన్యాధిపతులను అంతమొందించారు శత్రువులు. రాజ్యాన్ని కైవసం చేసుకున్నారు. సభ తీర్చి కాలకంఠుడు కొత్త మంత్రివర్గాన్ని సైన్యాధిపతిని ప్రకటించాడు. విషాదను తన మహారాణిగా కూడా ప్రకటించాడు. ఆ రాత్రి ఆమెను కౌగిలిలోకి తీసుకుని కాలకంఠుడు నవ్వుతూ ఇలా అడిగాడు, ఈ ఆనందవేళ నువ్వు నవ్వితే చూడాలని ఉంది చెలి. సమాధానంగా కళ్ళెత్తి కాలకంఠుణ్ణి చూసి తలదించుకుంది విషాద. నవ్వలేదు ఆమె. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.